శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క nakshatra ఫలాలు మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం చూచే చోళ అనేటువంటి నామాక్షరాలతో కలిగి ఉంటుంది. దేవగణం గుర్రము, దేవతలు అశ్విని దేవతలు. ఈ రాశి మేషరాశి మరియు చరరాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ గ్రహం నైసర్గిక పాపి, ఎరుపు రంగు గలవాడు, క్షత్రియ ధర్మాన్ని అనుసరించేటువంటి వారు. ashwini nakshatra జాతకులు చాలా చురుకైన వారు, అందంగా ఉంటారు, మంచి దేహదారుఢ్యం కలిగి ఉంటారు. ఆరోగ్యానికి ఆడంబరాలకు ప్రాధాన్యతనిస్తారు. ఏ పని రేపటికి వాయిదా వేసే అలవాటు వీరికి ఉండదు. నరుగులలోనూ కొన్ని విశిష్టలతో ప్రత్యేకించి కనిపిస్తారు. అంటే ఒక ప్రత్యేకంగా కనపడాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. కాలంతో పోటీ పడి పనిచేసేటువంటి తత్వం కలిగి ఉంటారు. అయితే కొంత మాట నిలకడ అనేటువంటిది తక్కువగా ఉంటుంది. చెడు మాటలు త్వరగా వింటారు. పొగడ్తలకు లొంగిపోతూ ఉంటారు. ఎవరిని అంత సులువుగా కూడా నమ్మరు. తమ పని తాము చేసుకుంటూ పోతూ ఉంటారు. ఒకరి చేతి కింద పనిచేసే ఆలోచన అస్సలు ఉండదు. వారి సొంతంగా ఏ పనైనా చేయాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తూ ఉంటారు. వీరికి విద్య వినయ విధేయతలు అధికంగా కూడా ఉంటాయి. చదువుతో పాటు ఇతర విద్యలు తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహంతో కలిగి ఉంటారు. వైద్య రంగం గురించి ఎంతో కొంత అవగాహన పరిజ్ఞానం కూడా వీరికి ఉంటుంది. కొందరు వైద్య వృత్తిలో కూడా ఈ nakshatra జాతకులు బాగా రాణింపు చేస్తారు. దైవభక్తి గురుభక్తి బాగా అధికంగా ఉంటాయి. వీరు అందరితో స్నేహంగా ఉంటారు. ఓర్పు సహనం ఉంటాయి. వీరికి జ్యోతిష్యం, వేదాంతం, యోగం అంటే యోగా ప్రక్రియలు ఉంటాయి కదా, అలాంటివి తంత్రశాస్త్రాల మీద కూడా ఆసక్తి కలిగి ఉంటారు. వీరు చూడ్డానికి ఎంతో శాంతంగా కనిపిస్తారు, కానీ అత్యధికమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా కుటుంబంలో అందరితో పోల్చుకోకుండా స్వయం కృషితో అభివృద్ధి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ రంగంలో ఉన్నప్పటికీ పోటీపడి అభివృద్ధి సాధించడం ఈ ashwini nakshatra జాతకుల యొక్క లక్షణం. మాటకారితనం, సమయోచిత నిర్ణయం వీరి ప్రత్యేకత. దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. పది మందికి ఉపయోగపడేటువంటి విషయాల్లో చొరవ చూపిస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో కూడా తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటారు. ఇది వీరి నైజమైపోతుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచి అవకాశాలన్నీ కూడా వీరి వశం అవుతాయి. చంద్ర, కుజ, రాహు, గురు దశలు వీరికి బాగా యోగిస్తాయి. అదే పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు సంవత్సరాల్లో విద్య, ఉద్యోగ రంగంలో స్థిరపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు మధ్య వయస్సులో వివాహం చాలా విశేషంగా వీళ్ళకి యోగిస్తుంది. ముప్పై నాలుగు, ముప్పై ఏడు, నలభై సంవత్సరాల యందు గౌరవ ప్రతిష్టలన్నీ కూడా, అధికారం అన్నీ కూడా లభిస్తాయి. చాలా వరకు భూవాస్ భూ గృహ వస్తు వాహన ప్రాప్తి, స్థిరాస్తులు పెంపుదల అధికంగా ఉంటుంది. యాభై రెండు, యాభై మూడు సంవత్సరముల యందు వ్యవసాయ, ఉద్యోగ, వ్యాపారముల యందు విశేష లాభం కలుగుతుంది. అరవై, అరవై ఒకటి, అరవై ఆరు, డెబ్భై, డెబ్భై ఒకటి, డెబ్భై నాలుగు సంవత్సరముల యందు అనారోగ్యము, శరీర పీడ, మానసికమైనటువంటి రుగ్మతలన్నీ కూడా ఈ నక్షత్ర జాతులకి ఎక్కువగా అవకాశం ఉన్నది. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి శిశువు మొదటి పాదంలో తండ్రికి దోషం, రెండు మూడు పాదములు మంచివి, నాలుగో పాదం కూడా దోషంలోనే ఉంది. శాంతులు, నక్షత్ర శాంతులు జరిపించుకోవాలి. ఈ నక్షత్రంలో మృతి కూడా, అంటే కాస్త గృహ విసర్జన చేస్తారు ఈ నక్షత్రంలో చనిపోతే, అవసరం లేదు. వీరు ఉంగరంలో ధరించవలసినటువంటి రాయి రత్నము, వైఢూర్యము అనేటువంటి రత్నాన్ని ధరించడం వల్ల కొంత ఉపయోగకరంగా ఉంటుంది. వీరు ఎక్కువగా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన, సూర్యారాధన, సూర్య నమస్కారాలు చేయుట విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. వీరికి అదృష్ట సంఖ్యగా కూడా ఏడు అనేటువంటి సంఖ్యను కూడా జ్యోతిష శాస్త్రం సూచిస్తూ ఉన్నది. అశ్విని నక్షత్ర జాతకులు ఇవన్నీ కూడా గమనించి జాగ్రత్తగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తారని ఆ భగవంతుడి అనుగ్రహం చేత అశ్విని నక్షత్ర ఫలితాలన్నీ కూడా మీకు అందజేస్తూ ఉన్నాం. శుభం భూయాత్.